ఈ తుమ్మీము ఊరిమును గూర్చి కొన్ని నిమిషాలు మీతో మాట్లాడి నేను ముందుకెళ్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ తుమ్మీము నీ ఊరిము నీ పరిశుద్ధునికి కలవు, అందరికీ లేవు అవి. దైవ చిత్తమును తెలుసుకోగలిగిన అభిషేకం ఆయనకు చెందిన వారికి మాత్రమే ఉంటుంది. అసలు తుమ్మీము ఊరిమును గూర్చి ఇప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలి? వీటిని గూర్చిన కొంచెం అవగాహన మీ ముందుకు తేవాలని ఈ పూటకు నేను ఇష్టపడుతున్నాను. వాక్యమై ఉన్న దేవుడు మనందరితోనూ మాట్లాడునుగాక. తుమ్మీము ఊరిము ఈ రెండు మాటల గురించి నేను మీతో మాట్లాడుతున్నా. ఎవరికొన్న ఇవే? ఆయన భక్తునికి, ఆయన పరిశుద్ధునికి, ఆయనకు చెందిన వారికి ఉన్నాయి. తుమ్మీము అనే మాటకు అర్థం ఏంటంటే ట్రూత్ లేదా సత్యము. చెప్పండి ఏంటి సత్యము అనండి. తుమ్మీము అనే మాటకు అర్థం సత్యం. కొంచెం వ్యాఖ్యాన గ్రంథాల్లో నుండి ఈ మాటలు నేను తీసుకున్నా. తుమ్మీము అంటే సత్యము. ఇంకా రెండు మూడు అర్థాలు ఉన్నాయి. నేను ఈ పూటకు మీ ముందుకు తీసుకొస్తుంది ఒక అర్థాన్ని తీసుకొస్తున్నా. సత్యము అనండి. సత్యము లేదా ఫుల్ఫిల్నెస్ అంటే పరిపూర్ణత. సత్యము లేదా పరిపూర్ణత. తుమ్మీము అంటే అర్థం ఏంటి చెప్పండి? సత్యం. ఇప్పుడు దేవునికి చెందిన పరిశుద్ధులకు దేవునిదైన తుమ్మీము ఊరిము కలవు. ఎవరికి చెప్పాలరా? దేవునికి చెందిన నీ భక్తునికి, అంటే దేవునికి చెందిన భక్తునికి, దేవునికి చెందిన పరిశుద్ధునికి దేవునిదైన తుమ్మీము, దేవునిదైన ఊరిము కలవు. వాటితో ఏం చేస్తాడు? సంపూర్ణమైన ఆయన చిత్తమేంటో తెలుసుకుంటాడు. అట్టి దేవునికి స్తోత్రం చెప్దామా? మరి క్రొత్త నిబంధన గ్రంథములో ఆయన రక్తము చేత, ఆయన ప్రియకుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు రక్తము చేత కడుగబడి పవిత్రపరచబడిన ఆయన పిల్లలమైన మనకు, ఆయనకు చెందిన వారమైన మీరు మీ సొత్తు కాదు, మీరు నా సొత్తు, మీరు విలువ పెట్టి కొనబడిన వారని సెలవిచ్చాడు కదా తండ్రి. మరి ఇప్పుడు మనం ఆయనకు చెందిన వారు, ఆయనకు చెందిన వారమైన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం చేత కడుగబడి పవిత్రపరచబడి నూతన జన్మ అనుభవం పొంది ఆయన సొత్తుగా మార్చబడిన ఆయనకు చెందిన వారమైన మనకు కూడా ఆయన సంపూర్ణ చిత్తమేమిటో తెలుసుకోగలిగిన తుమ్మీము ఊరిమును దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ తుమ్మీము అనే మాటకు అర్థమేమని చెప్పాను? అందరూ చెప్తే మంచుకుంటుంది. సత్యము అనండి. సత్యము అంటే మీకు తెలిసిన విషయమే. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనం ప్రకారం, యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనం ప్రకారం,
వారిని ప్రతిష్ఠ చేయుము.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము.
నీ వాక్యమే సత్యము.
చెప్పండి, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యం.
నీ వాక్యమే సత్యము.
ఆ మాట అందరూ అనండి, నీ వాక్యమే, నీ వాక్యమే. అందరూ. ఇప్పుడు తుమ్మిము అంటే సత్యం. సత్యం అంటే ఏంటి? యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం ప్రకారం నీ వాక్యమే సత్యము, సత్యము యందు వారిని ప్రతిష్ఠ చేయము. పెట్టినా నా వాక్యం పెట్టు, 17:17. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. ఇప్పుడు దేవుని పిల్లలమైన మనకి ఇవ్వబడిన తుమ్మేంటి చెప్పండి? దేవుని వాక్యమనే సత్యం. ఇది మన దగ్గర ఉంది ఈరోజు. ఈ తుమ్మీము మనకిచ్చాడు దేవుడు. ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము చేత కడుగబడి పవిత్రపరచబడి పరిశుద్ధపరచబడి ఆయన సొత్తుగా మార్చబడిన మనకు, ఆయనకు చెందిన వారము, ఆయనకు చెందిన వారు, ఆయన భక్తులు, ఆయన పరిశుద్ధులమైన మనకు సంపూర్ణమైన మన దైనందిన జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో, కుటుంబ జీవితంలో సంపూర్ణమైన ఆయన చిత్తమేమిటో తెలుసుకున్నటకు పరలోక తండ్రి మనకిచ్చిన తుమ్మేంటంటే ఆయన వాక్యమనే సత్యం. Praise the Lord.
వాక్యమే సత్యం. తుమ్మీము అనే మాటకు అర్థం సత్యము. ఆ సత్యము అనగా కొత్త నిబంధన ప్రకారం దేవుని ఆ వాక్యం ఏం చేస్తుంది? 119వ కీర్తన 99వ వచనం. 119వ కీర్తన 99వ వచనం. 119వ కీర్తన 99వ వచనం.
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను,
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున
కావున నా బోధకులందరికంటే
నీ శాసనములు అన్న చోట నీ వాక్యం అని చెప్పండి.
నీ వాక్యమును నేను ధ్యానించుచున్నాను.
నీ వాక్యములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు.
నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు.
ఇది కీర్తనాకారుని యొక్క అనుభవం. ఏమంటున్నాడు? దేవా, నీ వాక్యములను నేను ధ్యానిస్తున్నాను. దేన్ని ధ్యానిస్తున్నాడట? నీ వాక్యములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. ఇప్పుడు ఈ తుమ్మీమంటే అర్థమేమన్నాను? సత్యము. సత్యం అంటే అర్థం ఏంటి? యోహాను 17:17 ప్రకారం ఆయన వాక్యమే సత్యం. ఆ వాక్యం ఏం చేస్తుంది? ఆయన వాక్యము ఏమి చేస్తుంది? విశేష జ్ఞానాన్ని ఇస్తుంది. చెప్పండి హల్లెలూయా. విశేష జ్ఞానాన్ని ఇస్తుంది. కుటుంబములను కట్టుకునే జ్ఞానాన్ని ఇస్తుంది. మార్గములను నిర్ధారించుకునే జ్ఞానాన్ని ఇస్తుంది. ఏ టైంలో ఎలా ఉండాలన్న జ్ఞానాన్ని ఇస్తుంది. ఒక వ్యక్తి వాక్యాలను ధ్యానిస్తున్నప్పుడు ఈ జ్ఞానాన్ని పొందుకుంటాడు. నీ వాక్యములను నేను ధ్యానించుచున్నప్పుడు నాకు విశేషమైన నీ బోధకుల కంటే విశేషమైన జ్ఞానము నాకు కలుగుతున్నది. మరి నేను అడుగుతున్నా, నువ్వు ఆయనకు చెందిన వాడవైతే, నీవు ఆయనకు చెందిన పరిశుద్ధుడవైతే, నీ వంశ చరిత్ర నీతోనే మార్చబడుతున్న వ్యక్తివైతే, ఆయన చిత్తమేంటో ప్రతి అడుగులో, నువ్వు వేస్తున్న ప్రతి అడుగులో, నువ్వు చేయబోతున్న ప్రతి కార్యములో సంపూర్ణమైన దేవుని చిత్తమేంటో తెలుసుకోవడానికి నీకు కూడా ఆయనకు చెందిన ఆయన భక్తుడు, ఆయన భక్తురాలమైన నీ జీవితంలో కూడా సంపూర్ణమైన ఆయన చిత్తమేంటో తెలుసుకోవడానికి దేవుడు నీకు కూడా తుమ్మీము ఊరీమును దేవుడిచ్చాడు. ఎక్కడ నిలవాలి, ఎక్కడ నిలవకూడదు, ఎక్కడ మంచినీళ్ళు తాగాలి, ఎక్కడ తాగకూడదు, ఎవరి దగ్గర కూర్చోవాలి, ఎవరి దగ్గర కూర్చోకూడదు, ఏం చేయాలి, ఎలా చేయకూడదు, ప్రతి చిన్న విషయంలో సంపూర్ణమైన ఆయన చిత్తం తెలుసుకోవటానికి ఆయన రక్తము చేత కడుగబడి ఆయన సొత్తుగా మార్చబడి నీకు కూడా దేవుడు తుమ్మీమును ఊరిమిచ్చాడు. ఆ తుమ్మీము ఏంటంటే దేవుని మాట్లాడేటారా? దేవుని వాక్యం, దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యం ఏం చేస్తుంది? ఆ వాక్యములను ధ్యానిస్తూ ఉంటే అది నీకు బోధకుల కంటే విశేష జ్ఞానాన్ని ఇస్తుంది. దావీదు అంటాడండి, దేవా నీ శాసనములను నీ వాక్యములను ధ్యానిస్తున్నప్పుడు బోధకుల కంటే నాకు విశేష జ్ఞానం కలుగు. జ్ఞానం ఏం చేస్తుంది? సామెతలు 24:3, సామెతలు 24:3, సామెతలు 24:3.
జ్ఞానము వలన ఇల్లు కట్టబడును.
అది బ్రతుకులను కట్టేది, బ్రతుకులను కట్టేది, జీవితాలను కట్టేది, కుటుంబాలను కట్టేది, జీవితాలను కట్టేది ఏది? జ్ఞానం. నీ బ్రతుకును కట్టుకునేటట్టు చేసేది జ్ఞానం. మూర్ఖురాలు జ్ఞానవంతురాలు తన చేతులతో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూర్ఖురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుక్కుంటుంది. జ్ఞానం, జ్ఞానం అంటే జ్ఞానము ఇల్లు కట్టేటట్టు చేస్తుంది. కుటుంబాన్ని ఎట్ట కట్టాలి, బిడ్డల జీవితాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ప్రతి చిన్న విషయం కూడా, ప్రతి దానిలో కూడా విశేషమైన జ్ఞానాన్ని ఇచ్చేది దేవుని. మీరు స్పందించండి రా కొంచెం. మీకు విశేషమైన జ్ఞానాన్ని ఇచ్చేది ఏంటి? దేవుని ఆ వాక్యమే సత్యము, ఆ సత్యమే తుమ్మీము. తుమ్మీము అంటే అర్థం ఏంటి? సత్యము. సత్యము అంటే దేవుని వాక్యం. ఆ వాక్యం ఏం చేస్తుంది నీకు? నీ జీవితం మొత్తానికి కావలసిన విశేష జ్ఞానాన్ని ఇస్తుంది. నేను అడుగుతున్నా, ప్రతి దినాన్ని లేఖనాలతో ఆరంభించే అనుభవం మీలో ఎంతమందికి ఉంది? యథార్థమైన మనసుతో చెప్పండి. నా దిన ఆరంభాన్ని టీతో కాదు, దేవుని వాక్య ఆరగింపుతో నేను ఆరంభిస్తాను అన్నవారు యథార్థమైన మనసుతో మీరు చేయొత్తండి. మన కడుపులోకి ఏది వెళ్ళక మునిపే దిన ఆరంభం దేవుని వాక్యంతో స్టార్ట్ అవ్వాలి. నువ్వు మొదట చేయాల్సింది ఏంటో తెలుసా? సూర్యోదయం కాకమునుపే, మంచు కరగక మునుపే, మంచు కరగక మునుపే, మంచు కింద దొరుకుతున్న మన్నాను ఏరుకుంటే ఆ రోజు నీ కుటుంబానికి కావలసింది నీకు లభిస్తుంది. ఈ ఒక్క పని నువ్వు చేయకపోతే ఆ రోజంతా నీ దరిద్ర బ్రతికే. 100 పనులున్నాయి ఇంట్లో, ఎవరైనా సావని చచ్చోడు ఎంతకు చస్తాడు. నేను చచ్చినా ఎవరు చచ్చినా పిలుపు వస్తే ఎవడైనా పోతాడండి. ఆ రోజు నువ్వు లేఖనాన్ని ధ్యానం చేయటం మానద్దు. సూర్యుడు ఉదయించక మునిపే, మంచు ఆరక మునిపే, ఆ మంచు కణాల కింద దొరికే మన్నాను నువ్వు ఎందుకు ఏరుకోవాలి. ఆ మన్నాను ఏరుకుంటే ఆ రోజు నీకు, నీ పిల్లలకు, నీ భర్తకు, నీ భార్యకు, నీ పిల్లలకు సరిపోయినంత దొరుకుతుంది. ఆ రోజు దేవుని కృపను పొందుకుంటావు. ఆ రోజు దేవుని జీవ గ్రంథములో నీవేమై ఉన్నావో అది నెరవేర్చబడుతుంది. మంచు ఆరకమునుపే ప్రాతకాలమునే సూర్యోదయానికి, అంటే నీ జీవితంలో వచ్చే గలిబిళ్లకు, నీ జీవితంలో వచ్చే టెన్షన్లకు, ఆ రోజు నువ్వు ఎదుర్కోబోతున్న ఒత్తిళ్లకు ఈ మంచు కరిగిపోద్ది, నీ మనశ్శాంతి పోతుంది, డిస్టర్బ్ అయిపోతావు. లేవంగానే నీకు ఆలోచనలతో నింపబడిపోతావు. ఆ ఆలోచనలు నీ మెదడులోకి వచ్చి నిన్ను కలిబిలి చేసి అవి వేడెక్కించి నీ బుర్రను వేడెక్కించి నిన్ను ఒత్తిడి తెచ్చే లోపే మంచు ఆరకమునిపే నీ మెదడులో ఉన్న చల్లదనం కూల్గా ఉండగానే దేవుని వాక్యం అనే మన్నాను నువ్వు చోర్చే మన్నాను నింపుకుంటే ఆ వాక్యమనే మన్నా ఆ దినమునకు కావలసిన కృపను నీకు ఇస్తుంది. ఆమెను చెప్పండి. ఈ రోజు నుండి 50 దినాలు ముగించిన తర్వాత ఈ రోజు నుండి తప్పక ఈ పని చేయండి. వంట చేసుకుని చదువుతానండి, వద్దు. దిన ఆరంభంలో నీ ఒత్తిళ్లకు మెదడు ఎక్కువైపోద్ది, బుర్ర వీటెక్కిపోద్ది. లేచి నువ్వు పని ప్రారంభించావా బుర్ర వీటెక్కిపోద్ది. నీ పని ఆరంభానికి ముందే టైం పెట్టుకునిలే, ఒక అర్ధ గంట ముందు ఫ్రెష్గా స్నానం చేసుకో. 6 గంటలకు నీకు పని ఉంది, 5:30కే కూలుగాలే రెడీ అయిపో. ఒక అర్ధ గంట లేఖనాల ముందు కూర్చో. ఆ దినాన్ని ప్రార్థనతో ఆరంభించు. ఆ దినము కొరకైన సమకూర్పు ఏరుకో. ఆ దినము కొరకైన సమకూరు ఏరుకో. ఒక్కొక్క వచనాన్ని అర్థమయ్యే రీతిలో ధ్యానం చేసుకో. నువ్వు చదవగలిగినంతే 7 చాప్టర్లు చదవనని నేను చెప్తలా.
నీకు అర్థమయ్యేటట్టుగా బుర్రలోకి ఫిట్ చేసుకో. నీ జీవిత మనుగడలో ఆ రోజును ప్రయాణం వెళ్తున్నప్పుడు అర్థమవుతుందా? నీ జీవిత మనుగడలో ఆ రోజు నువ్వు ప్రయాణమై వెళ్తున్నప్పుడు, నువ్వు నిర్ణయాలు తీసుకునేటప్పుడు నువ్వు చదివిన వాక్య భాగం నీకు సహకరించకపోతే నన్ను అడుగు చూడు. అది ఒక దిక్చూసి లాంటిది. ఎందుకు ఈ లేఖనాన్ని ఇచ్చాడు దేవుడు? ఈ లేఖనాన్ని నీ ముందుంచడానికి గల కారణం ఏంటి? ఈ వాక్యమును నీలో ఉంచడానికి గల కారణం ఏంటి? ఇది ఒక తుమ్మీము. ఇది నీ జీవితానికి దేవుని చిత్తాన్ని నిర్ణయించేది. ఆయన భక్తుడు అయితే, ఆయన పరిశుద్ధుడు అయితే, ఆయన రక్తము చేత కడుగబడిన వ్యక్తివైతే నీ యొద్ద ఆ తుమ్మిముంది. స్తోత్రం చెప్పండి. ఆ తుమ్మిం అనే మాటకు అర్థం ఏం చెప్పాను? సత్యం. సత్యం అనగా అర్థం ఏంటి? వాక్యం. ఆ వాక్యం ఏం చేస్తుంది? విశేష జ్ఞానం. ఆ విశేష జ్ఞానం ఏం చేస్తుంది? నీ బ్రతుకును కట్టుకునేటట్టు చేస్తుంది.